Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Vaishu's Recipe Book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఎగ్ కర్రీ ఎగ్ కర్రీ అనగానే ఎన్నో వెరైటీస్ గుర్తొచ్చేస్తాయి. ఆ వెరైటీలోనే ఇదొక వెరైటీ. మన ఛానల్లో ఎగ్తో కూడిన ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఈరోజు మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ అడిగారు, ఎగ్తో ఏదైనా వెరైటీ రెసిపీ చేసి చూపించమని.
సబ్స్క్రైబ్
బస్ అడిగిన తర్వాత కాదంటానా? మరి టేస్టీగా ఈజీగా ఈ ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీ అండ్ టేస్టీ అండ్ స్పైసీగా ఉండే ఈ ఎగ్ మసాలా కర్రీని ఎలా చేద్దామో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం ఉడకబెట్టుకున్న గుడ్లని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్తో చేస్తున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత లో మీడియం ఫ్లేమ్లో ఎగ్స్ని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్స్ క్రిస్పీగా ఉంటుంది. అలాగే కర్రీలో వేసిన తర్వాత కూడా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే ఎగ్స్కి సైడ్స్ నుంచి కట్ చేసి వేయడం మర్చిపోకండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో ఎగ్. ఇప్పుడు ఫ్రై అయిన ఎగ్స్ని పక్కకు పెట్టుకోవాలి. అదే బాండీలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని సగం దాల్చిన చెక్క, రెండు లవంగాలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలని సన్నగానే తరుగుకోండి, అప్పుడే తొందరగా ఫ్రై అయ్యి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత one tablespoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఆనియన్స్లోకి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎర్రగా పండిన మూడు టమాటాలను తీసుకొని సన్నగా చాప్ చేసుకోవాలి. సన్నగా చాప్ చేయండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఈ టమాటో ముక్కలను కూడా అందులో యాడ్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటో ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం పొడి, సరిపడంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ అన్నిటినీ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ కూడా మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మూడు నుంచి నాలుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు యాడ్ చేయడం వల్ల కర్రీలో మంచి టేస్ట్ వస్తుంది. మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒక్కసారి చక్కగా కలిపేసుకోవాలి. చూసారు కదా గ్రేవీ ఎంత బాగా కుదిరిందో. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో ముందుగానే మనం ఉడకబెట్టి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని అటు ఇటు తిప్పుతూ కలిపేసుకోవాలి. మసాలా అంతా ఎగ్స్కి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. అలా ఎగ్స్ మసాలా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజ్ నిమ్మపండు అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకొని ఆ వాటర్ని యాడ్ చేశాను. చింతపండు నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత సరిపడంత కన్సిస్టెన్సీలో కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి సరిపడంత వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఫైనల్గా సగం బెల్లం ముక్క, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని ఉడికించుకోవాలి. మసాలా అంతా కూడా దగ్గర పడిపోయి చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకు ఎంత గ్రేవీ కావాలో ఆ కన్సిస్టెన్సీలో మనం చూసుకుంటూ ఉడికించుకొని లాస్ట్లో కస్తూరి మెతిని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చేసేసుకొని మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. చూశారు కదా, మరి ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ వైష్ణవి. Thanks for watching.